కొత్త జీవితం ఇక్కడి నుండే మొదలంటూ అభిమానులందరికీ తన ఎంగేజ్మెంట్తో షాక్ ఇస్తూ కనిపించేశాడు akhilsarthak. తన కోసం పెద్దగా పరిచయం అవసరం లేదు. Bigboss four చూసిన వారికి ఎవరికైనా సరే మోనాల్ అండ్ అఖిల్ ఇచ్చిన కంటెంట్కైనా, ఏజ్లో పెద్ద అయినప్పటికీ మోనాల్తో అఖిల్ చూపించిన లవ్ ట్రాక్ అయినా ప్రతి ఒక్కరూ ఫ్యాన్స్ అయిపోతూ వచ్చేసారు. సర్థక్ బయటికి వచ్చాక ఎన్నోసార్లు మోనాల్తో చూపించిన ఎఫెక్షన్కి ఈ జంట ఎప్పుడు పెళ్లి చేసుకుంటుంది, మళ్ళీ వీరిద్దరు రిలేషన్షిప్ని అఫీషియల్గా అనౌన్స్ చేస్తారేమో అని నెటిజన్స్ ఎంతో ఎదురు చూస్తూ వచ్చినప్పటికీ అఖిల్ మోనాల్ అయితే సపరేట్ అయిపోతూ కనిపించేశారు. ఆ తర్వాత అఖిల్ చాలా మంది అమ్మాయిలతోనే సోషల్ మీడియాలో యాక్టివ్గా కనిపించేవాడు. జోడీస్గా అయితే తను వచ్చినప్పటికీ ఏ ఒక్కరితో కూడా మోనాల్కి వచ్చినంత క్రేజ్ అయితే అఖిల్కి దక్కలేదని చెప్పుకోవచ్చు. అలానే న్యూ బిగినింగ్ అండ్ స్టార్ట్ అంటూ అమ్మాయి సింబల్తో కలిసి ఉన్న కొన్ని ఎమోజెస్ని సోషల్ మీడియాలో షేర్ చేసుకుంటూ ఎంగేజ్మెంట్కి సంబంధించిన ట్విస్ట్లు ఇస్తూ కనిపించేసిన అఖిల్ని చూసి కొంతమంది నెటిజన్స్ కంగ్రాచులేషన్స్ అంటుంటే మరికొంతమంది ఆ అమ్మాయి ఎవరు మోనాలా అంటూ కామెంట్స్ చేస్తున్నారు. అయితే ఇవన్నీ ప్రమోషన్సా లేకపోతే రియల్గానే ఫైనల్ అయిపోతూ మనందరి ముందుకి వచ్చేసాడా అఖిల్ అనే విషయం మాత్రం ఇంకా క్లారిటీ ఇవ్వలేదు.